వందనములు తెలియజేసుకుంటున్నాను. నా పేరు జేమ్స్ గంధాల. ఇక్కడ సికింద్రాబాద్లో, హైదరాబాద్లోని సికింద్రాబాద్ వైఎంసిఏ దగ్గరలో Praveen Pagadala Memorial Holy Christ Temple అనేది మనం ప్రారంభించడం జరిగింది. గత కొన్ని వారాలుగా ఇది జరుగుతూ ఉంది. దయచేసి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ, వినబోతున్న ప్రతి ఒక్కరికి కూడా మేము Holy Christ Temple ద్వారా తెలియజేస్తున్న విషయం ఏంటి అంటే, మీకు దేవుడిచ్చిన తలాంతు ఏదైనా కావచ్చు. మీరు పాట పాడే దేవుడు తలాంతు ఇచ్చాడా? రండి, ఇక్కడ మీకు అవకాశం ఉంటుంది. మీకు వాక్యం చెప్పే తలాంతు దేవుడిచ్చాడా? రండి, మీకు ఇక్కడ అవకాశం ఉంటుంది. మీరు ప్రార్థన చేసి దేవుడు అనేకమైన కార్యములు మీ దగ్గర జరిగిస్తున్నాడా? రండి, మీకు ఇక్కడ అవకాశం ఉంటుంది. మీకు దేవుడిచ్చిన ప్రతి తలాంతులను దేవుని మహిమ నిమిత్తమై మీరు చేయటానికి సిద్ధంగా ఉంటే మీ వెనకాల మేము ఉండి Holy Christ Temple అనేది మిమ్మల్ని ఎంకరేజ్ చేసి మీరు అనుకున్నది, మీరు చేయాలనుకున్నది మీ ద్వారా చేయించడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాం. ఈ Holy Christ Temple ద్వారా అనేకమైన పరిచర్యలు జరుగుతున్నాయి. ఆ పరిచర్యలన్నిటిలో కూడా మీరు పాలిభాగస్తులయ్యి మీకు దేవుడిచ్చిన తలాంతులను వాడబడాలి అనుకుంటే ప్రతి ఒక్కరికి ఈ అనౌన్స్మెంట్, ఈ యొక్క ఏమంటారు, ఈ యొక్క ప్రకటన అఫీషియల్గా మీరు తీసుకోండి. మీకు దేవుడిచ్చిన ప్రతి తలాంతులను ప్రపంచానికి వినిపించే బాధ్యత Praveen Pagadala Memorial Holy Christ Temple ఈ బాధ్యతను తీసుకుంటుంది అని ప్రేమపూర్వకంగా ప్రభువు పేరిట మీ అందరికీ తెలియజేస్తున్నాను. సికింద్రాబాద్ వైఎంసిఏ దగ్గర మీరు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దేవునికి మహిమకరంగా ఇవన్నీ జరుగులాగన మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ప్రభు పేరిట మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you so much.